Audio Jungle.
పట్టభద్రుల అభివృద్ధికి కృషి చేస్తానని, వారి సమస్యలకు చెక్ పెట్టిస్తానని, తద్వారా వారు అభివృద్ధి చెందుతారని కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ అభివృద్ధి అల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్కే కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల, పలు ప్రైవేట్ పాఠశాల అసోసియేషన్ వారి అభ్యర్థిత్వాన్ని తెలిపి రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకే మద్దతు ఇవ్వాలని కోరారు. పట్టభద్రులకు ఉద్యోగ అవకాశాలను కల్పించడానికి కృషి చేస్తానని, ప్రభుత్వ అధ్యాపకుల సమస్యలను, Private ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడానికి తాను ఎప్పుడు ముందుంటానని తె- తెలిపారు.
Doctor V Narender Reddy sir, chairman of Alphores Education Institute. దాదాపు మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి అంటే పాఠశాలలో ఎన్రోల్ చేస్తున్నాం.
ముఖ్యంగా ప్రతి ఒక్క పట్టభద్రుడు ఓటరుగా నమోదు చేసుకుని విలువైన ఓటును వేయాలని సూచించారు.
చాలా తక్కువ సంఖ్యలో. సో ఈరోజు సార్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా అదే చెప్పారు, చాలా తక్కువ సంఖ్యలో ఇక్కడ మన మెంబర్షిప్ ఎస్పెషల్లీ ఎన్రోల్ చేయడం జరిగింది.
సమాజం యొక్క దశ దిశ మార్చడానికి కృషి చేసి పట్టభద్రుల సంక్షేమానికి చేయూతనిస్తానని హామీ ఇచ్చారు.
సో ఇక్కడ పెద్ద మొత్తంలో కనుక విద్యావేత్తలు, ఎందుకంటే రాజకీయాలలో చదువుకున్న వాళ్ళ విద్యావేత్తలు ముందుకెళ్ళినట్లయితే, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్ ఎమ్మెల్యే, కానీ ఇక్కడ విద్యార్థులు మాత్రమే, అంటే ఎవరిని లీడర్గా పంపించాలి, మనకి ఏం డిమాండ్స్ ఉన్నాయి, ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నించాలి అన్నా కూడా మనకు లీడర్ అవసరం ఉంటుంది. కాబట్టి మనం అందరం ఆలోచించి ఓటు వేసే అవకాశం ఉంటుంది, ఒక మంచి లీడర్ని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ముందు దానికి ఓటు హక్కు కలిగి ఉండాలి. అందుకనే గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్లో మన ఓటు హక్కును వినియోగించుకోవాలంటే ఎలా ఎన్రోల్ చేసుకోవాలన్నది ఇక్కడ ముఖ్యంగా డిస్కస్ చేసుకొని మనం రాబోయేటటువంటి ఎలక్షన్లో మన పెద్ద సంఖ్యలో కనుక మన నిర్మల్ జిల్లా నుంచి, అంటే ఇది మన నాలుగు జిల్లాలలో కూడా, అంటే ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఈ ఫోర్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రేపు మార్చిలో జరగబోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా, అంటే ఇక్కడ ప్రైవేట్ వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఎక్కడైనా కూడా ఎవరైనా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళందరూ కూడా మనం ఎన్రోల్మెంట్ చేసుకొని మనం అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకున్నట్లయితే.
And victorious person and uh, the chairman of uh, Alphores Educational Institution, Sri Narendra Reddy Garu, and uh, all the dignitaries on the dais and off the dais. Actually, the man who is sitting today with us is a great laurel to all, all of us. He is a man of inspiration. See, right now, I, I heard somewhere, sir, I, I heard your interview. In that interview, he told very clearly that right now his age is fifty-four. And now he is owned fifty-four various institutions. He is the owner of fifty-four institutions. School or if we are running one or two schools, we feel very privileged, very privileged one. But he is a man of humble, though he runs fifty-four institutions, but we never find any kind of uh, arrogance on his face. He is a man of benevolent, he is a man of obedient. So it's a very rare combination that the person Who is blessed with the Saraswati as well as the Lakshmi. So he is a Putra of Lakshmi as well as the Saraswati. It's my responsibility to fulfill the need of needy people. So I strongly believe that if the person like this, Mister Narendra Reddy, if he reaches to the M as a L, M L C, if he goes there, he represents our voice very clearly in our M L C in the houses.
New education policy implement, it is going rapid. మరి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చినప్పుడైతే ఎలాంటి లాభాలు నష్టాలు అంటే no doubt at all, it's a competitive world. కొత్త విధానం ఏది వచ్చినా కూడా పరుగు పందెంలో ముందు దూకలేని వాళ్ళందరికీ కూడా నష్టమే. అది కాలేజ్ స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, లేదంటే కాలేజ్ స్కూల్ స్టాఫ్ మెంబర్స్ కావచ్చు. ఒక కొత్తగా ఇన్నోవేటివ్ వస్తుంది అంటే ఎవరైతే అప్డేట్ అవుతుంటారో వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉంటారు. ఎవరైతే అప్డేట్ కారో వాళ్ళు తప్పకుండా మరి వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి my dear friends, అందరం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుండాలి. అది ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఇన్స్టిట్యూట్స్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా కావచ్చు, ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవుతూ టెక్నాలజీని ఉపయోగించుతూ ముందుకు వెళ్ళే పరిస్థితికి రావాలి. నేను చాలా సందర్భాల్లో మా టీచర్స్ కూడా నేను చెప్తుంటాను, ఇవాళ పాత రోజులు పోయినాయి. క్వశ్చన్ పేపర్ తయారు చేయడం అంటే మీరు పెన్ను పేపర్ పెట్టి రాసి ఇవ్వడం కాదు, మీరే ల్యాప్టాప్ ముందు కూర్చొని పేపర్ తయారు చేసి సాఫ్ట్ కాపీ మేనేజ్మెంట్ పంపించే రోజులు ఇవి. ఆ నోట్స్ ప్రిపేర్ చేయాలన్నా కూడా మీరే ఇంట్లో కూర్చొని సిస్టమ్ ముందు అన్నీ చేసి ఒక సాఫ్ట్ కాపీ డైరెక్ట్గా పంపించాల్సిన రోజులు వస్తున్నాయి. ఇంట్లో కూర్చొని మీరు వీడియోలు తయారు చేసుకొని స్కూల్ కాలేజ్ వెళ్ళినాక ఆ స్మార్ట్ బోర్డు, ఆ టీవీస్, ప్యానల్ బోర్డు, ప్రొజెక్టర్ మీద మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన రోజులు వచ్చేస్తున్నాయి. పుస్తకాలు పట్టుకొని క్లాసుల్లో వెళ్ళాల్సిన రోజులు పోయి మరి వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఒక మంచి మార్పు దిశగా వెళ్తుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి అర్థమయ్యేలాగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ చెప్పాలంటే five plus three plus three plus four, five అంటే nursery, L K G, U K G, one two, అదొక wing. Three four five classes న్యాయం జరిగితే బాగుంటుంది అన్న ఒకే ఒక ఆలోచనతోటి మరి నేను ఈ రంగంలో అడుగు పెడుతున్నాను. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఒక మేధావి వర్గం నుంచి మనలో పుట్టిన ఒకరిని ఎందుకు మనం శాసన మండలికి పంపించకూడదు? ఎవరు గెలిచినా కూడా, మొన్న గెలిచిన జీవన్ రెడ్డి గారు కూడా కావచ్చు, అప్పుడు ఎన్నికల్లో ఒక ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మొన్న మళ్ళీ పోటీ పడ్డారు, గెలిచారు. That's all close, అంతే. ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఆయన పోటీ చేస్తున్నాడు, ఒక ఎంపీగా ఓడిపోయిన ఆయన వాళ్ళ రాజకీయ అన్ఎంప్లాయ్మెంట్ని ఫుల్ఫిల్ చేయడానికి పోటీ యూజ్ చేసుకుంటున్నారు. దాన్ని అప్పటి మొన్న వదిలేస్తున్నారు. కానీ ఒక్క రోజు కూడా ఒక జిల్లాలో ఉన్న నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ చర్చించడం కానీ, మరి శాసన మండలిలో చర్చ పెట్టడం కానీ ఇంతవరకు జరగలేదు. కాబట్టి మిత్రులారా, నేను నా లైఫ్ అంతా కూడా ఉద్యోగ నిరుద్యోగులతోటే గడిపాను. కాబట్టి తప్పకుండా నేను కనుక ఆ రకంగా విన్ అయినట్లయితే మీకు తప్పకుండా అన్ని విధాలుగా మరి అక్కడ శాసన మండలిలో చర్చించే విధంగా నేను వెళ్తాను. ముఖ్యంగా నిరుద్యోగులకు ఒక ఇయర్లీ జాబ్ క్యాలెండర్, తర్వాత ఎప్పటికప్పుడు ఏ ఇయర్లో నోటిఫికేషన్ వస్తే ఆ ఇయర్లో కంపల్సరీ జాబ్ రిక్రూట్మెంట్ జరిగేలాగా చూడడం, Strengthening the libraries. ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ లైబ్రరీస్ ఉన్నాయి, కొన్ని ప్రైవేట్ లైబ్రరీస్ ఉన్నాయి. వాటిని ఈ లైబ్రరీస్గా కన్వర్ట్ చేయించడం, తర్వాత మంచి ఫెసిలిటీస్ ప్రతి జిల్లాలో ప్రతి మండల్లో లైబ్రరీస్ని స్ట్రెంథన్ చేయడం. ఆల్రెడీ లైబ్రరీస్ ఉన్నాయి, కానీ ఇంకా కూడా వాటిలో మంచి ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉచిత కోచింగ్ ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి జరుగుతుంది. బీసీ ఇక్కడ మోర్ సాటిస్ఫాక్షన్ ఉందని పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు పరీక్షలు, పోటీ పరీక్షలు రాయడం మానుకున్నారు. ఎందుకంటే yes, here they are getting that satisfaction. Government sector కంటే మంచి సాలరీసే వస్తున్నాయి, మంచి సాటిస్ఫాక్షన్ దొరుకుతున్నది. అయినా పర్లేదు, మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్న సందర్భాలు చాలా ఉంటాయి. So my dear teachers and lecturers, definitely I'm giving you an assurance that I fight with the government to give health cards up to a maximum of two lakhs. రెండు లక్షల హెల్త్ బీమా ప్రతి టీచర్కి వచ్చేలాగా ఖచ్చితంగా నేను ఆ విషయంలో మీ వెంట ఉంటాను. ఎందుకంటే ఇవాళ చాలా మందికి ఉన్నాయి. ఇవాళ అన్ని వింగ్స్లో కూడా ఎంతో కొంత హెల్త్ సెక్ విషయంలో మరి ప్రైవేట్ టీచర్స్కి, లెక్చరర్స్కి హెల్త్ కార్డ్స్ రావడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తానని చెప్పేసి మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. యాజమాన్యం ఎలా శాలరీస్ ఇవ్వగలదు, ఎలా కాలేజ్ నడపగలదు? మరి తప్పకుండా నేను ఆ యాజమాన్యాలకు నేను మీకు తోడుగా ఉంటాను. ఖచ్చితంగా బిఫోర్ ఎలక్షన్స్ ఒక half of the payment release అయ్యే విధంగా ప్రభుత్వం చర్చలు జరిపించి మిమ్మల్ని దాని నుంచి కొంచెమైనా ముక్తి చేయడానికి through out the five years కూడా మీతో పాటుగా నేను ఉంటానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. లీడర్ అనే పదం యూజ్ చేశారు. I don't want to be a leader, I wanted to be a servant of all of you. కాబట్టి ఒక అవకాశం మీరు చేయండి. ఒక మేధావిని తాటి మీదకి పంపించడానికి మీరందరూ ఒక్కొక్కరు ఒక సైనికుడిలాగా ఒక్కొక్కరు ఒక్కటి కాకుండా ఒక్కొక్కరు ఒక పది తోటి మీరు ముందుకు వచ్చినట్లయితే already my own force is there. ఇంతమంది చెప్పి ఉన్నారు పెద్దలు. ఇప్పటి వరకు నా దగ్గర కంప్లీట్ చేసుకున్న లక్ష యాభై వేల మంది విద్యార్థులు, వాళ్ళు ఒక్కొక్కరిని ఒకరిని ఏమన్నా కూడా జీవన్ రెడ్డి గారు నలభై ఐదు వేలతో గెలిచారు ఫస్ట్ ప్రియారిటీ ఓట్స్. సో నా నుంచి వెళ్ళిపోయిన మా ఆల్ఫోర్స్ పూర్వ big this force to face the challenges in the coming days. కాబట్టి మరొకసారి మరి మిత్రులారా, మీ అందరూ కూడా అభ్యర్థిస్తున్నాను, ఎన్రోల్మెంట్ గొప్పగా చేయండి. రాబోయే రోజుల్లో మీరందరూ మీ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి వేదిక పైన కూర్చున్న అందరూ కూడా.
Okay, okay. నవ్వించాలంటే ఏదో ఒకటి చేయాలి కదా, not everyday like Brahmanandam. Oh, great, thank you. The most powerful organization of the teaching fraternity. We mark our delight to we have to clap very specially to this. Uh, okay, who will clap and bring his address? I also clap for him. Thank you. Okay, now we, we warmth and affection mark our wholehearted affection in the form.
The teachers who want to have the forms for the to the candidature of Doctor V. Narendra Reddy garu. Members of Montfort Secondary School, Adarsh Nagar, Nirmal.